అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ బెండకాయ ఫ్రై. కావలసినవి: ఒక అరకిలో బెండకాయలు శుభ్రం చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, తాలింపు దినుసులు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, నూనె. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఆయిల్ పోసుకుందాం. ఫ్రైకి సరిపడ్డా తాలింపు దినుసులు, కరివేపాకు, ఇంగు వేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు వేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం. ఇలా మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత తీసుకుందాం. బెండకాయ బాగా మగ్గిపోయింది. ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకుందాం. కలిపేసుకుందాం. ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దాం. కారం పచ్చివాసన పోయేంత వరకు. బాగా మగ్గిపోయింది. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర కలిపేసుకుందాం. కొబ్బరి పొడి వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ ఫ్రై. సరే, ఇలా కలిపేసుకుంది. ఇంకో స్పూన్ సాల్ట్ వేసుకుందాం. మనం ఉల్లిపాయలు మగ్గేటప్పుడే కదా సాల్ట్ వేసుకున్నది, అందుకే ఇప్పుడు స్పూన్ సాల్ట్ వేసుకుని ఇలా కలిపేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. జిగురు అనేది లేకుండా ఉంటుంది. చాలా బాగుంటుంది కూర. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మనం చపాతీలోకైనా రోటీలోకైనా చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది బెండకాయ ఫ్రై కూడా. రైస్లో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బెండకాయ ఫ్రై. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.